వచ్చేటప్పటికి కాజా ఏరియాలో ఉన్న apartment అనమాట. అంతా డెవలప్ చేసి ఇస్తారు. ఒక 6 మంత్స్ లోపు అంతా కంప్లీట్ చేసి ఇస్తానంటున్నారు. ఆల్రెడీ కొంతవరకు సేల్ అయిపోయింది. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చేటప్పటికి 35 to 40 చెప్తున్నారు. త్రిబుల్ బెడ్రూమ్ వచ్చేటప్పుడు 45 to 50 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది ప్రైజ్ అయితే. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి, 9390341450. ఇది ఫర్నిచర్ అంతా అదే అపార్ట్మెంట్కి సంబంధించిన మొత్తం పెయింట్స్తో సహా అంతా వేసిన తర్వాత ఇచ్చేస్తారు. 6 మంత్స్తో కంప్లీట్ చేసేస్తారని చెప్తున్నారు. ఇది కరెక్ట్గా tollgateకి ఆనుకొని ఉన్న వెంచర్లోనే ఫ్లాట్లు వేశారు, అదే అపార్ట్మెంట్లు వేశారు. ఈ ఏరియా మొత్తం ఆల్రెడీ ఉంటున్నారు, స్ట్రైట్లో ఉంటున్నారు చూడండి, ఆడ ఆల్రెడీ ఉంటున్నారు. ఇటు సైడ్ కూడా అపార్ట్మెంట్సే, ఇవన్నీ అపార్ట్మెంట్స్ దగ్గరలో ఉండవల్లికి ఆపోజిట్లో ఉంటుంది ఇది. ఉండవల్లిలో మీ కాస్ట్ చెప్పాల్సిన అవసరం లేదేమో, బట్ కస్టమర్ అదే ఓనర్ గారితో అయితే మాట్లాడాం. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే, ఏదన్నా లోన్ పెట్టుకొని చేసుకోదలుచుకుంటే కనుక మాకు కాల్ చేయండి. ఎంప్లాయీస్కి లోన్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి కాల్ చేయగానే కాల్ చేయండి.